జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
మనుష్యులకు పశువులకు ఉన్న ముఖ్య వ్యత్యాసం ఈ ఏకాగ్రతలోని వ్యత్యాసమే. ఏ పనిలోని విజయమైనా ఈ ఏకాగ్రత పర్యవసానమే. ఏకాగ్రతలోని వ్యత్యాసమే మనిషికి మనిషికి మధ్య ఉన్న తేడాలను నిర్ణయిస్తుంది. అధమ స్థితిలో ఉన్న మానవుడిని ఉన్నత స్థితిలో ఉన్న మానవుడితో పోల్చండి. వారి ఏకాగ్రతలో భేదమే వారి మధ్య ఉన్న అంతరానికి కారణంగా మనం గ్రహించగలం. సామాన్య మానవుడు తన ఆలోచనా శక్తిని 100కి 90 పాళ్ళు వృధా చేస్తున్నాడు. అందువల్ల అతడు తరచు పొరపాట్లు చేస్తున్నాడు. సుశిక్షితులైన వారు ఎన్నటికీ తప్పు చేయరు. పిరికి గుండె గలవారి నుండి మనం ఆశించే మేలు ఏముంటుంది? ఒక గొప్ప కార్యాన్ని సాధించాలంటే మనకు వజ్ర సంకల్పం ఉండాలి, కొండలను పిండి చేసే గుండె బలం ఉండాలి. అప్పుడే ఎంత పెద్ద కార్యాన్నైనా అవలీలగా సాధించగలం. ప్రతి తలపు చాలా శక్తివంతమైనది. అవి మంచివి కానివ్వండి, చెడ్డవి కానివ్వండి, ప్రపంచాన్ని ముంచివేయడానికి, ఉన్నత శిఖరాలను చేర్చడానికి కానీ అవే కారణాలు. కార్యరూపం ధరించేదాకా ఆలోచన ఆలోచనగానే ఉండిపోతుంది. అందుకే గొప్ప ఆలోచన కంటే చిన్న కార్యాచరణ గొప్పది. మంచి చెడులకు మనం వారసులం. మనం పరిశుద్ధులమై మంచి ఆలోచనలకు పనిముట్లుగా మారితే అవి మన మనస్సులో ప్రవేశించి గొప్ప గొప్ప కార్యాలను సాధింపచేస్తాయి. చెడుకు తావే ఉండదు. మనం ఏం చేసినా మన మనస్సును, సర్వశక్తిని దానికోసం వినియోగించాలి. నేనోసారి గొప్ప సన్యాసిని దర్శించాను. ఆయన పూజా పునస్కారాలలో, ధ్యానంలో ఎంత శ్రద్ధ వహిస్తాడో అంతే శ్రద్ధతో అతడి ఇత్తడి పాత్రలను బంగారు పాత్రల మాదిరి నిగనిగలాడేటట్లు తోముతాడు. శ్రద్ధ అంటే అలా ఉండాలి. అలాంటి శ్రద్ధను, ఏకాగ్రతను ప్రతి వ్యక్తి పొందగలిగితే మానవజాతి మనోగడ మహోన్నత మార్గం పడుతుంది. ఈ జీవితాన్ని కొనసాగిస్తూనే మనం పవిత్రతను ఎలా పొందగలం? పవిత్రతను పొందడానికి మనమంతా అడవుల్లోకి, గుహల్లోకి వెళ్ళాలా? మన మనస్సే మన అధీనంలో లేకపోతే గుహాంతర్భాగాల్లోకి వెళ్ళి ఏకాంతవాసం చేసినా ఏం ప్రయోజనం లేదు. అక్కడ అదే మనస్సు రకరకాల అలజడులను సృష్టిస్తుంది. అన్ని రకాల భూతాలు మన అంతర్గతాల్లోనే ఉన్నందువలన గుహాంతర్భాగంలోకి వెళ్ళినా అవే భూతాలు అక్కడ ప్రత్యక్షమవుతాయి. మన మనస్సే మన అధీనంలో ఉంటే మనం ఎక్కడకు వెళ్ళినా, ఎక్కడున్నా అక్కడే మనకు ఏకాంతం లభిస్తుంది. ఈ ప్రపంచం మనకు కనబడే తీరు మన మానసిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచం మన పట్ల ఎలా ఉందని భావిస్తామో ఆ భావాన్ని రూపొందించేది మన స్వకీయ మానసిక దృక్పథం మాత్రమే. వస్తువులను అందంగా కనిపింపజేసేవి మన భావనలే, అందవికారంగా కనిపింపజేసేవి మన భావనలే. ఈ ప్రపంచమంతా మన మనస్సులోనే ఇమిడి ఉంది. మనం సమ్యక్ దృష్టిని అలవర్చుకోవాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.